నమస్తే, welcome to HBN news. Mulugu జిల్లాలో రైలు పట్టాలు తలపిస్తున్న రహదారులు. రైలు పట్టాలు తలపించడమే కాకుండా రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తూ వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేసేలా చేస్తున్న ఇసుక కోరు యాజమానులు ప్రతి ఇసుక క్వారీకి ప్రభుత్వం పార్కింగ్ స్థలాలు కేటాయించుకోవాలని తీవ్ర ఇబ్బందులకు గురి చేసేలా ఇసుక రవాణా జరుగుతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టింపు లేకుండా ఉన్నారు. ములుగు జిల్లా గోదావరి తీర ప్రాంతాలైనటువంటి నూగూరు, వెంకటాపురం, వాజేడు, మంగపేట మండలాల పరిధిలో లారీలు అతి వేగంగా వెళ్తూ గోవిందరావుపేట వారం క్రితం 4 ఏళ్ల బాలుడు ప్రాణాలు తీసిన ఘటన చోటు చేసుకుంది. లారీలు రోడ్లపై నిలుపుతూ వాహనదారులకు తీవ్ర అంతరాయం కలిగిస్తూ మీ దృష్టికి రావడం లేదా అంటున్న ఏజెన్సీ ప్రాంత వాసులు ఇకనైనా ఇసుక క్వారీలు నిర్వహిస్తున్న యాజమానులు పార్కింగ్ స్థలాలు కేటాయించుకోవాలని ఏజెన్సీ ప్రాంత వాసులు మండిపడుతున్నారు. మీరు లారీలు రోడ్లపై నిలుపుతూ వచ్చి పోయే వాహనాలకు ఇబ్బందులు గురి చేస్తూ అంబులెన్సులు కూడా ట్రాఫిక్లు జామ్ అవ్వడం జరుగుతుంది. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు రోడ్లపై లారీలు నిలపకూడదని ఏజెన్సీలో ప్రాంత వాసులు మండిపడుతున్నారు.
పెడతారు మరి.
ఒక్క లైన్ కాదన్న, మూడు లైన్లు పెడతాను. మూడు లైన్లు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెడతాను. ఫస్ట్ బైకే వాహనదారులందరినీ కూడా ఇబ్బంది పెడతారు.
అధికారులు ఎందుకు పట్టించుకుంటలేరు?
ఇది అన్న, మొన్న సిపిఎం పార్టీ వాళ్ళు కూడా అందరూ బస్సు రావాలంటే
ధర్నా చేశారు. బస్సు రావాలని ధర్నా చేశారు. మరి లారీలు పోవాలని ధర్నా చేయట్లేదు.
చేయట్లేదు. ఎవరు కూడా చేయట్లేదు.
ఎవరు ఉసుక ర్యాంపులు ఎవరు పట్టించుకోవట్లేదు.
ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు.
రోడ్లు ఎట్లా బొక్కలు మొత్తం. అసలేమి పరిష్కారం ఏం చెప్పట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. పోలీసులు వస్తారు, అప్పటికి వాళ్ళు బెదిరిస్తారు, వెళ్ళిపోతారు.
ఆటో అటు తీయాలి, ఆటో తీయాలి. అటు కాదు, అటు కాదు, ఎక్కదు, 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 ఎక్కదు. ఆటో అటు తీయాలి, ఆటో అటు తీయాలి, ఆటో అటు తీ. ఈ ఆటో అటు తీ. వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి పో ఇంకా. పోనీ, అంతే పోనీ, కమో. పోనీ, పోనీ. ఇప్పుడు ఇగో. ఇట్లా కడితే, ఈ పక్క కడితే. ఇది పెట్టుకో. కడితే. ఆటో.
పోలే, పోలే.
బండి వెళ్తుందా అమ్మ అది?
వెళ్తున్నాం. 3 గంటలకు బస్సు ఎక్కామండి. ఇప్పుడు 4:30 అవుతుంది. ఈ ప్రాంతంలో ఇసుక ర్యాంపులు చేయబట్టి మా ప్రయాణం సులభంగా జరగట్లేదు. ఎవరికి చెప్పుకున్నా ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ పట్టించుకోవట్లేదు. మేము 3 గంటలకు బస్సు ఎక్కి ఇంకా 5 కిలోమీటర్లు వచ్చి వెంకటాపురం నుంచి ఇక్కడే నిలబడ్డాం. ఈ లారీల వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం రోడ్డు మీద 3 వరుసలు రోడ్లు పెట్టేసి ప్రయాణికులు చాలా ఇబ్బంది చేస్తా ఉన్నారండి. ప్రభుత్వం వాళ్ళు ఈ మార్గాన్ని ప్రత్యేకించి దృష్టి పెట్టి ఇసుక ర్యాంపుల యొక్క దుర్మార్గాలను అరికట్టాలని చెప్పి ఒక వ్యక్తిగతంగా నేను తెలియజేస్తానండి. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, గత 4 సంవత్సరాల నుంచి లారీలు విచ్చల విడిగా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నిలబెట్టి ఆపేసి మాలాంటి సాధారణ ప్రయాణికులందరినీ ఇబ్బంది చేస్తా ఉన్నారండి. అంతా ఇంతగా ఇప్పుడు మాట్లాడుతున్న లారీ అతను చూడండి, అంత హార్న్ కొట్టుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. ఎవరు ఆగే పరిస్థితి లేదు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళది, ఏం చేసుకుంటావో చేసుకోపోని అనే పరిస్థితి ఉన్నది. సార్, వెనక 2 బస్సులు ఉన్నాయండి, ఒక అంబులెన్స్ కూడా ఉంది. అంబులెన్స్ కూడా దారి లేదు, అంబులెన్స్ కూడా దారి లేని పరిస్థితి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఈ మార్గాన్ని సుమార్గం చేసే సందర్భం లేదు. కాబట్టి
ఓట్లకు వచ్చినప్పుడు తెలియదు, ఓట్లకు వచ్చినప్పుడు తెలియదా అండి?
పెంకబాబు ఆడమని చచ్చిపోయిందండి, గర్భిణీ నిన్న.
చనిపోయింది.
వెనక.
పెంకవాగు దగ్గర కూడా మన లొకేషన్ మన అంబులెన్స్ లో తీసుకెళ్తుంటే సైడ్ ఇవ్వకపోవటం వల్ల ఆమె గర్భిణీ స్త్రీ చనిపోవటం జరిగింది.
గర్భిణీ స్త్రీ.
ఇలా చాలా మంది ఈ ఇసుక లారీలు అక్రమ దోపిడీ వల్ల మార్గాలు భద్రాచలం ఆ వైద్య సదుపాయం కోసం పోయే అవకాశం లేకపోవటం వల్ల మా ప్రాణాలన్నీ పోతున్నాయండి. మేము ఆదివాసి గిరిజనులం, మాకు చెప్పుకునే దిక్కు లేకుండా పోతుంది. ప్రభుత్వం వాళ్ళన్నా ఇప్పటికైనా మేల్కొని ఈ మార్గాన్ని మంచిగా ఆ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇసుక ర్యాంపుల వాళ్ళు లారీలను పెడతానికి ప్రత్యేకమైన స్థలం కేటాయించాలి. వేరే ప్రాంతంలో ఎక్కడా కూడా వర్షాకాలంలో ఇసుక ర్యాంపులు లేవు, కానీ ఇక్కడ మాత్రం ఇసుక ర్యాంపుల వల్ల చాలా అన్యాయానికి గురవుతుంది. ఈ రకంగా ప్రభుత్వానికి మేము నిరసన తెలియజేస్తున్నాం.